నమస్తే. మెదక్లో హోరాహోరీ పోరు, కొత్త అభ్యర్థులను బరిలోకి దింపిన కాంగ్రెస్, బీఆర్ఎస్. మరోసారి రఘునందన్ కు ఛాన్స్ ఇచ్చిన బీజేపీ. వరుసగా నాలుగు సార్లు గెలిచి మెదక్ ను అడ్డాగా మార్చుకున్న బీఆర్ఎస్. మెదక్ పార్లమెంటు పరిధిలో ఏడుకు ఆరు చోట్ల బీఆర్ఎస్ గెలుపు. పట్టు కోసం గులాబీలు సత్తా చాటాలని కాంగ్రెస్ కమలనాథుల ప్రయత్నం. మెదక్ పార్లమెంటును గెలిచేందుకు ప్రధాన పార్టీలు తీవ్రంగా చెమటోడ్చుతున్నాయి.
రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, దేశంలో ఏం జరుగుతూ ఉంది, మీడియాలో కథనాలు రకరకాల.
ప్రతి పల్లెను టచ్ చేస్తూ విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నాయి. ఉప ఎన్నికతో కలుపుకొని గత ఐదు పర్యాయాలు తిరుగులేని విజయాలను నమోదు చేస్తూ వచ్చిన బీఆర్ఎస్ మెదక్ ను తమ అడ్డాగా మార్చుకుంది. మరోసారి సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. అటు బీఆర్ఎస్ కోటను బద్దలు కొట్టేందుకు కాంగ్రెస్, బీజేపీలు పావులు కదుపుతున్నాయి. కాంగ్రెస్, బీఆర్ఎస్లు ఈసారి కొత్త అభ్యర్థిని బరిలో దింపగా బీజేపీ గత ఎన్నికల్లో ఓడిపోయిన వ్యక్తికే మరో ఛాన్స్ ఇచ్చింది. Methuku సీమగా పేరొందిన మెదక్ పార్లమెంటు స్థానానికి భారత రాజకీయాల్లో ప్రత్యేక స్థానమే ఉంది. దివంగత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల ఎనభైలో ఈ పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేసి గెలిచారు. మళ్లీ ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపిస్తామన్న కాంగ్రెస్ ఈ స్థానంపై గట్టి ఫోకస్ చేసింది. బీసీ వర్గానికి చెందిన నీలం మధుకు సీటు కేటాయించింది. మెదక్ పార్లమెంటు పరిధిలో నర్సాపూర్, సంగారెడ్డి, పటాన్చెరు, సిద్దిపేట, దుబ్బాక, గజ్వేల్, మెదక్ అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. వీటిల్లో దాదాపు పద్దెనిమిది లక్షల పంతొమ్మిది వేల ఓట్లకు పైచిలుకు ఓటర్లు ఉండగా వీటిల్లో ఆరు నుంచి ఏడు లక్షల్లో ఓట్లు ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందినవే ఉన్నాయి. ఈ క్రమంలోనే ఆ సామాజిక వర్గానికి చెందిన నీలం మధును అభ్యర్థిగా ప్రకటించింది కాంగ్రెస్. అయితే మెదక్ పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడు సెగ్మెంట్లలో ఒక్క మెదక్ ను మాత్రమే కాంగ్రెస్ గెలుచుకుంది. అయినప్పటికీ ఎలాగైనా మెదక్ గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగురవేసేందుకు విస్తృత ప్రచారాలను నిర్వహిస్తోంది. ఇప్పటికే ఏడు సెగ్మెంట్లలోని చాలా మంది మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మున్సిపల్ చైర్మన్లు గులాబీని వీడి కాంగ్రెస్ లో చేరారు. ఇదే జోరును ఎన్నికల వరకు కొనసాగిస్తూ ఓటర్లను హస్తం గుర్తుకు ఓటు వేసే దిశగా ఆ పార్టీ పక్కా వ్యూహ రచనతో ముందుకు వెళుతోంది. అటు మెదక్ లోక్సభ సెగ్మెంట్లోని ఆరు అసెంబ్లీ స్థానాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే గెలవడం తమకు కలిసి వచ్చే అంశంగా గులాబీ పార్టీ భావిస్తోంది. అందులో మాజీ సీఎం కేసీఆర్ నియోజకవర్గమైన గజ్వేల్, ట్రబుల్ షూటర్ హరీష్ రావు నియోజకవర్గమైన సిద్దిపేట ఈ పార్లమెంటు పరిధిలోకి రావడంతో బీఆర్ఎస్ ఇక్కడి గెలుపును ఛాలెంజ్ గా తీసుకుంది. గతంలో సిద్దిపేట జిల్లా కలెక్టర్ గా పనిచేసి ఆ తర్వాత గులాబీ పార్టీలో చేరిన వెంకట్రామిరెడ్డిని తమ పార్టీ అభ్యర్థిగా నిలిపింది. సిద్దిపేట కలెక్టర్ గా, మెదక్, సంగారెడ్డి జిల్లాల ఇన్ఛార్జ్ కలెక్టర్ గా కూడా వెంకట్రామిరెడ్డి పనిచేశారు. దీంతో స్థానికంగా ప్రజా సమస్యలు పూర్తి స్థాయిలో తమ పార్టీ అభ్యర్థికి తెలుసని బీఆర్ఎస్ ప్రచారం చేస్తోంది. ఇక్కడి ప్రాంతం గొడును కేంద్రానికి వినిపించేలా తమ పార్టీ అభ్యర్థి కృషి చేస్తారని అంటున్నారు. ఎలాగైనా మెదక్ను పట్టుజారనివ్వొద్దని కేసీఆర్, హరీష్ రావులు సీరియస్ గా తీసుకొని గెలుపు కోసం ప్రయత్నిస్తున్నారు. ఇక బీజేపీ కూడా మెదక్ స్థానాన్ని కైవసం చేసుకోవాలని ప్రణాళికలు రచిస్తోంది. ఇక్కడి నుంచి రఘునందన్ రావును రెండోసారి బరిలోకి దింపింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడి నుంచి పోటీ చేసి ఓడిపోయిన రఘునందన్ ఆ తర్వాత జరిగిన దుబ్బాక ఉప ఎన్నికలో విజయం సాధించారు.
మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అయినప్పటికీ నియోజకవర్గంపై పట్టు, గత పాలనా అనుభవం రఘునందన్ కు కలిసి వస్తుందని భావించి అధిష్టానం మళ్లీ అవకాశం కల్పించింది. ఇప్పటికే ప్రచారంలో దూసుకుపోతున్నారు రఘునందన్ రావు. దేశంలో మోదీ హవా, రామమందిర నిర్మాణం, ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ నినాదంతో ప్రజల్లోకి వెళుతున్నారు. గత బీఆర్ఎస్, ప్రస్తుత కాంగ్రెస్ పాలనపైన తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నారు. మొత్తంగా మెదక్ లో తమ అభ్యర్థులను గెలిపించుకునేందుకు మూడు పార్టీల అగ్రనాయకత్వం తీవ్రంగా శ్రమిస్తోంది. దీంతో ఎప్పుడూ లేని ఉత్కంఠ ఈసారి మెదక్ పార్లమెంటు పరిధిలో కనిపిస్తోంది. మెదక్ ప్రజలు ఎవరిని ఆదరిస్తారో వేచి చూడాల్సిందే.